అధికారులను కూడా నేను కోరుతా ఉన్నా ఇవాళ పోలీస్ స్టేషన్లు సెటిల్మెంట్లు అడ్డాలుగా మారిపోయినాయి పోలీసులు అదేవిధంగా ఇతర అధికారులు ఒకటే పని పెట్టుకున్నారు కాంగ్రెస్ నాయకులు ఏం చెప్తే అది చేయాలా అన్నట్టుగా విచ్చల ప్రదర్శిస్తూ ఉన్నారు ఇది మంచిది కాదు రాజకీయాల్లో గెలుస్తాము ఓడతాం మేము కూడా పదేళ్ళు అధికారులు ఉన్నాం కానీ గింత లేకి పనులు గింత చిల్లర పనులు ఎన్నడూ కూడా చేయలేదు ఇకనైనా ఇలాంటివి కాకుండా ముఖ్యంగా ఎక్కడైనా కంప్లైంట్ వస్తే కుంటయ్య గారు కంప్లైంట్ చేసినారు నాకు రావాల్సిన డబ్బులు ఇవ్వకుండా నేను సత్తాయిస్తున్నానని ఉల్టా ఆయన మీద కేసు బనాయించారు అంటే ఈ రకమైన వేధింపులు ఈ రకమైన సివిల్ మ్యాటర్లో కూడా పోలీసులు దూరడము సెటిల్మెంట్లకు ప్రయత్నం చేయడము ఈ రకంగా అరాచకం చేయడము ఎంత మాత్రం మంచిది కాదు నేను ఏ ఒక్కరి మీద నేను విమర్శ చేస్తలేను ఇది ఈరోజు కుంటయ్య గారికి జరిగింది రేపు కుంకోరుకు జరగవచ్చు కాబట్టి ఇది మంచిది కాదు దయచేసి కంట్రోల్ చేసే ప్రయత్నం చేయాలని చెప్పి కూడా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా కానీ ఆ కుటుంబానికి మాత్రం ఇవాళ ఇంతకంటే ఎక్కువ రాజకీయం నేను మాట్లాడను ఆ కుటుంబ